Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఈరోజు ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. PVSR bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారి సీనియర్ గిత్తలండి. బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు ఈ సిఎస్పురం గ్రామంలో సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ గిత్తలు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ఈ సిఎస్పురం సీనియర్స్ విభాగంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి, ప్రతి ఒక్కరు వీక్షించండి.